నమస్తే, welcome to hot popcorn debate. Viveka హత్య జరిగి 6 ఏళ్లు పూర్తవుతుంది. ఈ హత్య జరిగిన దగ్గర నుంచి ఈ కేసు కీలక మలుపులు తిరుగుతూ చిక్కుముళ్ళుగా గొలుసుకట్టుగా ఇప్పటికీ కూడా ఒక ఎడ్జికైతే రాలేదు. ఇక ఇదే అంశంపై నిన్న 2 ఘటనలు జరిగిన నేపథ్యంలో ఈ కేసు మళ్లీ తెర మీదకు రావడం సంచలనంగా మారడం జరిగింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఫిర్యాదు అయితే, మరొకటి వివేకా కుమార్తె వైఎస్ సునీతారెడ్డి సిబిఐపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కీలక మలుపులు తిరుగుతూ వచ్చినటువంటి ఈ కేసు మరి ఒక కొలిక్కి వచ్చేదెప్పుడు, వైఎస్ సునీతకు అలాగే వైఎస్ వివేకానందరెడ్డికి న్యాయం జరిగేది ఎప్పుడు అన్న విషయాలను ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు, అలాగే మరో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధిని, మన వీక్షకులకు కూడా
సార్ నమస్కారం.
నమస్తే.
దుర్గాకుమార్ గారు, మీరు చెప్పండి, ఈ కేసులో మనం 10 రోజులకు ఒక న్యూస్, నెలకు ఒక న్యూస్ వింటూ ఉన్నాం, కానీ ఈ కేసు మాత్రం ఒక కొలిక్కి రావట్లేదు. తాజాగా మొన్న ఆయన వర్ధంతి రోజు ఆయన కుమార్తె భావోద్వేగానికి గురవ్వడం, సాక్షులు చనిపోతున్నా కూడా సిబిఐలో చలనం లేదు అని చెప్పి ఆవిడ బాధపడటం మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా అదే సిబిఐపై ఆవిడ హైకోర్టులో పిటిషన్ వేసింది అంటున్నారు. సో మీరేం చెప్తారంటే ఈ కేసు ఇప్పటికైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? సిబిఐలో ఇప్పటికైనా ఒక మూవ్మెంట్ ఉంటుందంటారా? మీరేమంటారు?
ఇది మీరు అన్నట్టు 10 రోజులకు ఒకసారి, నెల రోజులకి ఒకసారి ఏదో ఒకటి వింటున్నాం. కానీ ఈ 6 సంవత్సరాల కాలంలో ఒక వికృత క్రీడ జరుగుతూ ఉంది. ఇది వివేకానంద రెడ్డి గారి హత్యని ఎవరైతే నిజమైన నిందితులు ఉన్నారో వాళ్ళు బయటికి రావాలని, నిర్దోషులుగా ఉన్న అమాయకుల్ని ఇందులో దోషులుగా చేయాలనే ఈ క్రీడ 6 సంవత్సరాల నుంచి అనేక రూపాల్లో జరుగుతుంది. మీరు అన్నట్టు ఒకటేమో ప్రధానంగా ఈ కేసుకి ముందుకెళ్లకుండా బ్రేక్ పెట్టుంచారు. బ్రేక్ పెట్టి ఉంచడం ఏంటంటే దోషులు ముందు శిక్ష పడకుండా వాళ్ళు ఒక సేఫ్ జోన్లో ఉన్నారు. ఈ సేఫ్ జోన్లో ఉన్నప్పుడే ఎవరో ఒక నిర్దోషుల్ని తీసుకొచ్చి ఈ దోషుల పాత్రలో పెట్టి దోషులు బయటకు వెళ్ళిపోవాలనేది ఇది జరుగుతున్న జగన్నాటకం. ఈ జగన్నాటకంలో అనేక సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారు. కానీ అసలు సూత్రధారులు ఎవరనేది లాజికల్ ఎండ్కి మాత్రం ఈ కేసు వెళ్ళటం లేదు. ఎవరైతే 40 కోట్ల రూపాయల సుపారీ ఇచ్చారో ఒక వివాదరహితమైన వ్యక్తికి, ఒక సీనియర్ మెంబరు వైఎస్ ఫ్యామిలీలో అయినా ఒక సీనియర్ లీడరు, అంటే నేను ఎందుకు సీనియర్ అంటున్నా అంటే అసలు ఆయన అన్నిటినీ త్యజించిన వ్యక్తి. ఆయన ఇవాళ ఎంపీగా పోటీ చేయటానికి కానీ ఇంకొక పదవికి కూడా లేడు. ఆయన కేవలం వాళ్ళ అన్నగారి కోరిక అయినటువంటి షర్మిల్ని లోక్సభ నియోజకవర్గం నుంచి కడప నుంచి పంపాలనేది ఆయన కోరిక, అంతే. అంతే తప్ప తనుగా ఏ పదవి తీసుకోవటానికి లేడు. భీష్మ పితామహ పాత్రలో ఉన్న వ్యక్తిని కూడా 40 కోట్లు పెట్టి తీసేశారు అంటే ఆయన ఎవరి పదవికైతే అడ్డం వస్తున్నాడో, ఎవరి కార్యకలాపాలకైతే అడ్డం వస్తున్నాడో వాళ్ళు ఉన్నారు ఈ హత్యలో. సునీత ప్రయత్నం ఏంటంటే కనీసం చనిపోతే చనిపోయాడు, ఎంత ఘోరంగా చంపితే చంపారు, కనీసం ఆ దోషులకు శిక్ష పడితేనే చూడాలని ఆమె చూస్తుంది. మేము చంపిన మాట వాస్తవమే, కానీ శిక్ష మేమెందుకు తీసుకోవాలి, కూతురు కాబట్టి నీ మీద వేస్తే పోద్ది కదా అని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు. వాళ్ళకుండా మీడియాని ఉపయోగించారు, ఎన్ని రకాల ప్రచారాలు చేశారు సోషల్ మీడియాల ద్వారా కూడాను. కానీ అది అతకలేదు. ఎందుకంటే ఇవాళ ఉండే పరిస్థితుల్లో చాలా టెక్నికల్ డేటా కూడా అక్కడ ఎవిడెన్స్ దొరికిన పరిస్థితి ఏంటి, Avinash Reddy వాళ్ళ తండ్రి వాళ్ళ పాత్రే కనపడుతుంది అక్కడ. కాబట్టి అట్లాగే వీళ్ళు ప్రచారం చేసిన ప్రకారం అయితే అసలు నారా చంద్రబాబు నాయుడు గారు A1గా ఉండాలి ఆ కేసులో, A2గా లోకేష్ ఉండాలి, A3గా ఆదినారాయణ రెడ్డి, A4గా రవి, బీటెక్ రవి, వీళ్ళు ఉండాలి. కానీ వీళ్ళు లేరు. ఎంత అతికిద్దామన్నా కూడా అది చేసిన వాళ్ళ నుంచి వీళ్ళ మీద వేయటానికి కుదరని పరిస్థితుల్లో వాళ్ళ మీద కేసు అయితే బుక్ అయింది, కానీ కేసు అయితే ముందుకు నడవని పరిస్థితికి ప్రధాన కారణం ఇది. ఇవాళ కూడా వాళ్ళ ప్రయత్నం ఏంటంటే హత్య అనే ఒక సినిమా తీసి అందులో నిర్దోషుల్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం ఇంకా కూడా చేస్తున్నారు. ఎందుకు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, తర్వాత వాళ్ళ దగ్గర వనరులు ఉన్నాయి, తర్వాత అతని పేరేంటి కడప ఎంపీ Avinash Reddy అన్న అని ఒక యువసేన పెట్టి ఆ యువసేన ద్వారా ప్రచారం సోషల్ మీడియాలో, అట్లాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇప్పుడు సునీల్ యాదవ్ని టార్గెట్ చేస్తూ సునీల్ తల్లిని అంతకుముందు కూడా పెట్టారు. ఇప్పుడు సునీల్ ఈ మధ్యలో బయటకు వచ్చిన తర్వాత అసలు సంచలనమైన విషయాలు బయట పెడతాను, ఇంకా నేను అవి కనుక బయట పెడితే చాలా పెద్ద పెద్ద తల్ల కూడా ఎగిరిపోతాయని కూడా చెప్పాడు. ఇప్పుడు అతని తల అతను ఎవరు ఎగరగొడతాడో లేదో కానీ ఇప్పుడు అతని తల కూడా ఎగిరే పరిస్థితి వచ్చింది. ఆయన కూడా నాకు ప్రాణహాని ఉందని చెప్పి ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. అంతకుముందు దస్తగిరి కూడా చెప్పాడు. దస్తగిరికి ఆల్రెడీ బందోబస్తు పెంచారు, 2+2 పెట్టారు. I think బహుశా ఎస్కార్ట్ కూడా ఇచ్చి ఉంటారు అంతకుముందు ఉన్న పరిస్థితి. ఈ వికృత క్రీడలో సునీత గారి మీద రెక్కి కూడా నిర్వహించిన పరిస్థితులు కూడా ఆమె చూసింది. మళ్ళీ ఇప్పటికీ ఆమె అవిశ్రాంత పోరాటం చేస్తూ మళ్ళీ ఇవాళ సిబిఐ మీద హైదరాబాద్ సిబిఐ కోర్టులో ఈ విచారణ ముందుకెళ్ళటం లేదని గౌరవ హైకోర్టు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది. అది ప్రధాన న్యాయమూర్తికి దీనికే వచ్చింది, బెంచ్కే వచ్చినప్పుడు వాళ్ళు అడిగారు, ఏంటి మీరు ఏం అడుగుతున్నారని. ఏం లేదు, ఇంత జాప్యం జరుగుతుంది, విపరీతమైన జాప్యం, ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళటం లేదు అంటే అప్పుడు వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఓకే దీనికి సంబంధించిన నోటీసులు ఇవ్వండి అందరికీను, ఎవరైతే సిబిఐకి నోటీసులు ఇవ్వాలి, తర్వాత ఈ Avinash Reddy నిందితులకు కూడా నోటీసులు ఇవ్వాలి, ఇచ్చి మీ అభ్యంతరాలు ఏంటి. వాళ్ళు రకరకాల టెక్నికల్ అబ్జెక్షన్స్ తీసుకొస్తున్నారు. దాదాపు 8 లక్షల పేజీల ఇన్వెస్టిగేటివ్ మ్యాటరు కంప్యూటర్ సీడీల రూపంలో ఉందంటున్నారు. అది వీటిలో సిస్టమ్స్లో ఓపెన్ చేసి చూడటానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. అందువల్ల ఇవన్నీ చూసేరాక మీరు ఇది ఓపెన్ చేయటానికి వీలు లేదు, కేసుని ముందుకెళ్ళటానికని కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేశారు. దానికి సునీత గారు ఏమన్నారంటే, ఇట్లా కనుక చేస్తే ఇంకొక 7 ఏళ్ల పాటు కూడా ఈ కేసు ముందుకెళ్దు, దాని పని అదే, విచారణ కూడా సైమల్టేనియస్గా కొనసాగించమని ఆమె కోరింది. ఆమె కోరిన కోరికని ఆల్మోస్ట్ హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేసిన పరిస్థితి కనపడుతుంది. నోటీసులు సర్వ్ చేశారంటే 4 వారాల తర్వాత వాళ్ళు ఏదో ఒక రిప్లైతో ముందుకు రావాలి సిబిఐ. దానికి తోడు ఆల్రెడీ సుప్రీంకోర్టు అనేక పర్యాయాల్లో ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసుల్ని త్వరగా విచారణ తీసుకోమని చెప్పింది. ఇప్పుడు Avinash Reddy ప్రజాప్రతినిధే కదా, మరి ఆయన కూడా ఇందులో ముద్దాయి. తర్వాత చనిపోయిన వ్యక్తి కూడా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తే. కాబట్టి ఇది ఇంత హై ప్రొఫైల్ కేసుని ఇంతకాలం జస్టిస్ డిలేడ్ is denied అన్నట్టుగా ఇవాళ సిబిఐ ప్రతిష్ట మసకబారటమే కాదు, అసలు భారత ప్రభుత్వ విశ్వసనీయత కూడా ఒక భారత దర్యాప్తు సంస్థలకి ఇట్లాంటి పెద్ద కేసులు దర్యాప్తు చేసే శక్తి లేదా? ఒకవేళ కనుక అదే పరిస్థితి అయితే కనుక మన దేశంలో జరిగిన ఇట్లాంటి కీలకమైన కేసులని విదేశీ దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు చేయించే ఒక అవకాశం కూడా చట్టం కల్పించాలి ఇప్పుడు. ఎందుకంటే మన సంస్థలు విఫలమైనప్పుడు, మన దేశంలో టెక్నాలజీ సాలనప్పుడు విదేశాల నుంచి టెక్నాలజీ ఎలా రిసీవ్ చేసుకుంటున్నామో అలాగే ఇప్పుడు దర్యాప్తు సంస్థల కాంపిటెన్సీ అంటే వీటికి అంత దర్యాప్తు శక్తి సామర్థ్యాలు లేకపోతే FBI లాంటివో KGB రష్యాది కూడా ఉన్నాయి కదా, అలా కొన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రముఖమైనటువంటి దర్యాప్తు సంస్థలను తెచ్చుకునే వెసులుబాటు కల్పిస్తూ చట్టం కూడా చేయాల్సిన పరిస్థితి ఉందనేది నేను ఫీల్ అవుతా ఉన్నా.
రైట్ సార్, ఇప్పుడు ఈ వివేక హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తిగా ఉన్న సునీల్ యాదవ్ ఈరోజు కేసు పెట్టడం జరిగింది. హత్య సినిమాలో నన్ను నా తల్లిని క్రూరంగా చూపించారు అని చెప్పి దీనికి ఒక వైఎస్ అవినాష్ యువసేన ద్వారా ఈ వీడియోస్ సర్క్యులేట్ చేస్తున్నారు అన్నారు. సో అసలు అదే ఆ సినిమాలో అసలు హంతకులను పక్కన పెట్టి వీళ్ళు నలుగురే హత్య చేసినట్టు ఆ సినిమా తీయటం జరిగింది. సో దానిలో సన్నివేశాలను కూడా ఈ వైఎస్ అవినాష్కు సంబంధించినటువంటి గ్రూప్ వాళ్ళు సర్క్యులేట్ చేయడాన్ని ఎలా చూడొచ్చు? అసలు మాకు ఏ సంబంధం లేదంటూనే ఎందుకు సర్క్యులేట్ చేస్తున్నారు వాళ్ళు? సో మరి ఈ దీని తర్వాత ఆవిడ హైకోర్టులో కూడా పిటిషన్ వేసిన నేపథ్యంలో దీని తర్వాత ఏమన్నా సిబిఐలో కదలిక ఉంటుందంటారా? దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇది మర్డర్ కేసా ఫుట్బాల్ మ్యాచా? అంటే ఒక హత్య కేసుని ఇలా బంతి ఆడటం, ఫుట్బాల్ ఆడుతున్నారు. ఏది 6 ఏళ్లుగా అంటే ఒకటి ఫుట్బాల్ ప్లేయర్స్ ఆడతారు, కానీ ఈ ఫుట్బాల్ని ఎంపైర్స్ కూడా ఆడుతున్నారు. ఏది వివేక హత్య కేసుని ఇవాళ బంతి ఆడుతున్నారంటే నువ్వు బంతి ఎవరని అడగచ్చు. ప్లేయర్లు ఎవరో చెప్పారు మాస్టారు, మరి బంతి ఎవరంటే బంతి సునీత.
ఇవాళ సునీతని బంతి ఆట ఆడుతున్నారు. ఏది హంతకులు ఆటగా మారింది. ఇప్పుడు ఇది ఒక హంతకుల ఆటగా మారిందనమాట. న్యాయ వ్యవస్థతో ఆడుతున్నారు, దర్యాప్తు సంస్థలతో ఆడుతున్నారు. అఫ్కోర్స్ జ్యుడిషియరీ కూడా ఆడుతోంది, లేకపోతే ఏజెన్సీ కూడా ఆడుతోంది. ఏది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా ఆడుతోంది అనమాట. ఇక్కడ అదే అంటోంది, ఎంపైర్లు కూడా ఇందులో ఆట ఆడుతున్నారంటే ఇవాళ ప్రజలు ఇదంతా చూస్తున్నారు. ఈ కేసు ఏంటి, దీని దర్యాప్తు క్రమం ఏంటి, న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయి, ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తోంది, హంతకులు ఏం చేస్తున్నారు, వీటన్నిటికీ మౌన ప్రేక్షకులు ఎవరు? ప్రజలు. అంటే ట్రాజెడీ, విషాదం, బంతి సునీతదనమాట. తను నిన్న వర్ధంతిలో, ఇందాక నువ్వు మీరు ఇంట్రోలో కూడా అన్నారు, వాళ్ళ నాన్న వర్ధంతి 6 ఏళ్ళు అయిపోయి చనిపోయి ఇప్పుడు 7వ ఏడాది, ఒక్కటే వెళ్ళింది, నివాళులు అర్పించింది, బాధపడింది, ఆవేదన చెందింది. శిక్ష మాకు పడ్డట్టుంది, మా అమ్మకి నాకు శిక్ష పడింది, హంతకులకి శిక్ష పడలేదు. 8 మందిలో ఒకటి తప్ప అందరూ బయటే తిరుగుతున్నారు, సినిమాలు తీసుకుంటున్నారు. <laughs> ఏది ఇప్పుడు ఈ సినిమా తీసింది ఎవరు? ఈ హత్య సినిమా వెనక ఉన్న సూత్రధారు ఎవరు? పాత్రధారులు తీసేసే ఎవరెవరో వాళ్ళు పొట్టకూటి కోసం యాక్షన్ చేసి ఉంటారు. ఆ వైఎస్ అవినాష్ అన్న యూత్, ఆ యాప్లు ఎవరు, దానికి అడ్మిన్ ఎవరు, దానిలో ఈ సినిమా ఎందుకు ప్లే చేస్తున్నారు? ఆ పవన్ కుమార ఎవరు, అతను ఎవరు, ఏదో A1 A2 A3గా పెట్టారు. సునీల్ దానిపైన కంప్లైంట్ చేశాడు. వాళ్ళమ్మ మరి ఆమెకి లేనిపోయిన సంబంధాలు అంట కట్టారు ఆ సినిమాలో. ఎవరు? అది తప్పు. ఏది ఒక మహిళకి అక్రమ సంబంధాలు అంటగట్టడం. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి మీడియా రాయొచ్చు, సొంత బాబాయికే అక్రమ సంబంధాలు అంటగడుతూ రాసిన మీడియా మనం దాన్ని క్వశ్చన్ చేయటం లేదు. ఇక్కడ ఇష్యూ ఏంటి, ఈ విధంగా ఎవరు పడితే వాడు అనుకున్నది డబ్బులు ఉన్నాయి కాబట్టి సినిమా తీసి వదిలేయటం.
అంటే కేసుని పక్కదోవ పట్టించేందుకు గాను, కేసుని పక్కదోవ పట్టించేందుకు ఉన్న మార్గాలన్నింటినీ కూడా దేన్ని వదలట్లేదు.
అంటే కేసు ఆల్రెడీ పక్కదోవలోనే నడుస్తుంది, ఇక నువ్వు పక్కదోవకు నెట్టేదేముంది దీన్ని? ఇదేమైనా సరైన దోవలో నడుస్తోందా? అది కాదు, ప్రజల్ని తప్పుదారి పట్టించటం. ఈ సినిమా తీయటం వెనక ఉద్దేశం ఏంటంటే ప్రజలని మళ్ళా మోసం చేయటం అన్నమాట. ఈ సినిమా ప్రజల్లోకి వాడు ఎందుకు ఆ యాప్ అలా దాన్ని వదులుతున్నారు, సర్క్యులేట్ చేస్తున్నారు? జనంలో సునీత మీద ఏహ్యత పుట్టించటం, రాజశేఖర్ సునీత భర్త మీద అసహ్యం పుట్టించటం. అంటే ఏంటి, సునీత రాజశేఖర్ వాళ్ళు కూడా ఈ హత్య అప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి అన్నది. ఆ రోజు సునీత సీఎం కాగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడిగింది, అన్నయ్య సిబిఐ ఎంక్వైరీ అడిగావు కదా నువ్వు, చంద్రబాబు మీద వేసాం కదా, ఇది నారాసుర రక్త చరిత్రాన్ని మన సొంత మీడియాలో రాశాం కదా, ఈ కేసు నువ్వు సీఎం అయ్యావు కాబట్టి నువ్వు స్పీడప్ చేయమని అడిగితే అతను నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. ఏంటి, ఇక మళ్ళా వచ్చి రెండోసారి అడిగితే అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ముఖ్యమంత్రిగా ఇతను చెల్లిని అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆమె డీజీపీ దగ్గరికి వెళ్ళింది, ఎవరు, గౌతమ్ సవాంగ్ దగ్గరికి.
సవాంగ్ ఏమన్నాడు ఆమెతో? అమ్మ మరి మీ అన్నే నాకు రెండు కళ్ళు అన్నాడు, నన్నేం చేయమంటావు, అవినాష్ రెడ్డిను మరి సునీత ఇద్దరు నాకు సమానమే అన్నాడు. మళ్ళా వచ్చింది ఎవరు అన్న దగ్గరికి. తర్వాత మళ్ళా వస్తే క్యాబినెట్ ఉంది చెప్పు అని నుంచున్నాడంట. అప్పుడేంటి ఈ మాట అనేసాడంట. ఏమో అవినాష్ చేశాడని నమ్మకం ఏంటి, దీని వెనక నువ్వు మీ ఆయన కూడా ఉన్నారని వాళ్ళు అంటున్నారు, ఆస్తి కోసం రాజశేఖర్ మీద పోతుంది, అది చేపిస్తా ఇది చేపిస్తా అన్నాడంట. మళ్ళా ఇంకో జిమ్మిక్. అదే ఈ హత్య సినిమాలో కూడా చూపించారు. అంటే ఈ హత్య సినిమా టార్గెట్ సునీతగా తీయటం, లేకపోతే మన దుర్గాకుమార్ గారు చెప్పినట్టు టార్గెట్ దస్తగిరి, టార్గెట్ ఈ సునీల్ యాదవ్, ఆ నలుగురినే దోషులుగా చూపించి పాత్రధారులను చూపించి సూత్రధారులను తప్పించడం కోసం తీసిన సినిమాగా దీన్ని చూడాలి. అంటే దీన్ని అన్నది అదే మనం హంతకుల ఆట అన్నమాట. ఏది వేటాడాల్సిన సిబిఐ జ్యుడిషియరీ కూడా ఈ ఆటలో ఆడుకుంటున్నారా? మరి నిన్న సునీత వేసిన పిటిషన్ అదే మనకు తెలుస్తుంది. 13 లక్షల ఫైళ్ళు ఉన్నాయంట. 13 లక్షల ఫైళ్లలో రెండేళ్లలో సిబిఐ కోర్టు 13,000 తెరిచిందంట ఫైల్స్. ఇంకెప్పుడు తెరుస్తారు, ఎప్పుడు చదువుతారు, అసలు ఆ హార్డ్ డిస్క్ ఏంటి అంటే ప్రింట్ చేయడానికి వీల్లేనంతగా ఫైల్స్ తయారు చేయడం, లక్షల పేజీలు. వీళ్ళకేమో ప్రింటింగ్లో ఉంటే స్టడీ చేయగలరు, హార్డ్ డిస్క్లో ఉంటే స్టడీ చేయలేనట్టుగా జ్యుడిషియరీని నెట్టడం. What a strategy! అదిరిందా sketch అదిరిందా? ఇదే స్ట్రాటజీ నీకు ఎప్పుడు కనపడుతుంది, ఎక్కడ కనపడుతుంది? జగన్మోహన్ రెడ్డి పాత కేసులు, సిబిఐ 12 కేసులు ఉన్నాయి చూసావా? ఏది 1,00,000 కోట్లు లేకపోతే 43,000 కోట్లు అని అన్నది కదా సిబిఐ. 9 ఈడీ ఛార్జ్షీట్లు, ఏదది మనీ లాండరింగ్, 6 దేశాలతో మనీ లాండరింగ్. ఆ కేసుల్లో జగన్ ఏమైనా చేయగలిగారా? ఎన్నేళ్ళ నుంచి బెయిల్ మీద ఉన్నాడు? 12 ఏళ్ల నుంచి. ఎంతమంది జడ్జీలు మారారు? 7 జడ్జీలు మారారు, చచ్చిపోయారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు. మొత్తం ఇంటాడు జడ్జి గారు తీర్పు ఇచ్చేటప్పటికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, లేకపోతే తీర్పు ఇచ్చేటప్పటికి రిటైర్ అయిపోతాడు. నిన్న మరో వార్త నువ్వు చెప్పలా, బీపీ ఆచార్య మీద కేసు కొట్టేశారు. ఆ కేసుల్లో బీపీ ఆచార్య ఐఏఎస్ మీద ఈడీ నీకు ఇంకేం సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపోమ్మని. అంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎప్పుడో ఒకప్పుడు ఆ సిబిఐ 12, 9 కొట్టేస్తారా? అక్కడ కూడా లక్షలాది పేజీలు, అక్కడ కూడా వందలాది సాక్షుల విచారణ, వేలాది డాక్యుమెంట్స్, ఫైల్స్, అంటే డిశ్చార్జ్ పిటిషన్లు.
కేసు ప్రొలాంగ్ అయ్యే స్ట్రాంగ్నెస్ తగ్గిపోతూ ఉంది.
అదే వాళ్ళ ఉద్దేశం.
136 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు? సేమ్ ఎపిసోడ్, అదే గేమ్ ఇక్కడ కూడా ఆడుతున్నారు. అందులో ఆటగాళ్లే, ఇందులో ఆటగాళ్ళు అనమాట. నోబెల్ ప్రైజ్ ఒకటి ఇస్తారు, నీకు తెలుసా ఏంటి? సైంటిస్టులకి లేకపోతే వినూత్న ఆవిష్కరణలు చేసిన వాళ్ళకి సైన్స్లో వివిధ రంగాల్లో నోబెల్ ప్రైజు పీస్కి కూడా ఇస్తారు, శాంతికి కూడా.
పీస్.
మహాత్మా గాంధీ బాగా బాగా ఆయన ఎవరు మన సౌత్ ఆఫ్రికా ఆయన నెల్సన్ మండేలా, ప్రపంచ శాంతికి పాటుపడిన వాళ్ళకు కూడా ఇస్తారు నోబెల్ ప్రైజ్.
మండేలా, నెల్సన్ మండేలా,
అటు సైన్స్ వాళ్ళకి ఇస్తున్నారు, సైంటిస్టులకి, ప్రపంచ శాంతి కాముకులకి ఇస్తున్నారు. మరి మా నేరగాళ్ళకి అంటే క్రిమినల్స్కి కూడా ఇవ్వచ్చు కదా మంచి నోబెల్. పాపం ఆయన పేరు వద్దులే, లేకపోతే మీరు పెట్టండి ఇంకో పేరు, డంబెల్ అని పెడతారా? డంబెల్ అంటే మొద్దు సీన్ గుర్తొస్తాడు, డంబెల్తో చంపిన వాళ్ళు. డంబెల్ వద్దులే, క్రైమ్ బెల్ అని పెడతారా?
రాజారెడ్డి గారి పేరు, రాజారెడ్డి గారి పేరు.
క్రైమ్ బెల్ అని పెట్టండి, మర్డర్ బెల్ అని పెట్టండి, ఏదో ఒక బెల్ మాత్రం అవార్డు ఇవ్వాల్సిందే. ఏది ప్రైజు? అంతర్జాతీయ పురస్కారానికి అర్హులైన క్రిమినల్స్ని ఇచ్చిన ఘనత వహించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఏది అంతర్జాతీయ పురస్కారాలకే మన క్రిమినల్స్ అర్హుల?
రైట్ సార్, అసలు ఈ కేసులో మొదటి నుంచి కూడా సిబిఐ మీద అనుమానం వస్తూనే ఉంది. సిబిఐ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. ఈవెన్ సిబిఐ తలుచుకుంటే ఈ కేసు సాల్వ్ చేయడం పెద్ద విషయం కూడా ఏమీ కాదు. అండ్ ముఖ్యంగా మనం చూసాము, ఈవెన్ ఈ కేసులో సునీత గారి దగ్గర చాలా ఆధారాలు కూడా ఉన్నాయి. ఎందుకు మరి ఇప్పుడు తీరా వెళ్ళి ఇప్పుడు ఆవిడ సిబిఐ మీదనే పిటిషన్ వేసింది, మరి ఇక మీదటైనా కూడా సిబిఐలో ఏమైనా చలనం ఉంటుందంటారా? అండ్ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ వరుస సాక్షులు కూడా చనిపోతూ వస్తున్నారు. సో ఈరోజు సునీల్ యాదవ్ బయటకు వచ్చారు. మొన్న దస్తగిరి వెళ్ళి నాకు ప్రాణహాని ఉంది, సెక్యూరిటీ పెంచండి అన్నారు. సో ఆయన వైఫ్ కూడా అడుగుతున్నారు, దస్తగిరి వైఫ్ కూడా నన్ను బెదిరిస్తున్నారు ఇంటికి వచ్చి అని చెప్పి. ఇంత జరుగుతున్నా కూడా మరి ఎందుకు సిబిఐ ఈ యాక్షన్ తీసుకోవట్లేదంటారు? రేపు మరి తెలంగాణ హైకోర్టు కూడా మరి సిబిఐని ఏమన్నా ప్రశ్నిస్తే దీనికి సంబంధించి ఎలాంటి సమాధానం ఉండొచ్చు అంటారు? ఈ కేసు ఏ మలుపు తిరగబోతుంది?
ఇది సిబిఐ దర్యాప్తు చేయక్కర్లేదమ్మా, పులివెందుల పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా చేయగలరు, శంకరయ్య గారు కూడా చేయగలరు. శంకరయ్య గారిని ఆ రోజున వదిలిపెట్టినా ఈ రోజు వదిలిపెట్టినా అసలు పులివెందుల పోలీస్ స్టేషన్ వాళ్ళు చేయటమే చాలా కరెక్ట్, వాళ్ళకి గనక ఆ స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళకి అధికారం ఇస్తే. కానీ వాళ్ళు ఆ పులివెందుల అనేది ఒక ప్రైవేట్ క్రిమినల్ చేతిలోకి వెళ్ళిపోయింది. అది ఆంధ్రప్రదేశ్లో ఒక అంతర్భాగంగా ఉందని మనం ఫిజికల్గా అనుకుంటున్నాం, కానీ అక్కడుండే అడ్మినిస్ట్రేషన్ మొత్తం కొందరు క్రిమినల్స్ చేతుల్లో వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది అంటానికి ఉదాహరణ ఏంటంటే, సిబిఐ లాంటి పెద్ద సంస్థ కూడా పులివెందుల్లో తన దర్యాప్తుని స్వేచ్ఛగా కొనసాగించలేకపోయింది. దాని ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మీదే ఒక పర్సనల్ కేసు వేస్తే కూడా అది వదిలించుకోవటానికే వాళ్ళకి చాలా పెద్ద టైం పట్టింది. ఒక పులి వేటాడబోయి బోన్లో ఇరుక్కున్నట్టు అయింది. ఇప్పుడు ఆ బోన్లోంచి దాని పంజా పీక్కోవటానికే టైం పట్టింది. ఇప్పుడు ఎవడో అది వేసింది, అతను వివేకానంద రెడ్డి గారు పిఏనే వేసాడు ఆ కేసు, కృష్ణారెడ్డి. అట్లా వాళ్ళకి దర్యాప్తు సంస్థకి శక్తి లేక కాదు, వాళ్ళకి అవగాహన లేక కాదు, కానీ అంతకన్నా పవర్ఫుల్ శక్తులు వాళ్ళకి అడ్డం పడుతున్నాయి. అందువల్ల ఈ కేసు ఇంత జాప్యం జరగటం అయింది. రెండోది, సిబిఐ వాళ్ళ మీద కేసులే కాదు, వాళ్ళ సిబ్బందిని కూడా పులివెందుల్లో తిరగనివ్వాల. ఇందాక నేను చెప్పాను మీకు, రాష్ట్రంలో అంతర్భాగమైనా కూడా అక్కడ ప్రభుత్వం వేరే ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం, సమాంతర ప్రభుత్వం నడుస్తుంది అంటానికి ఇది ఉదాహరణ. ఇవాళ వాళ్ళిద్దరు కూడా ఎవరైతే ప్రధాన నిందితులుగా ప్రొజెక్ట్ అయ్యారో అప్రూవరు, వాళ్ళ మీద నిరంతరంగా దాడులు జరుగుతున్నాయి. దస్తగిరి భార్య మీద కూడా అటాక్ అయింది. దస్తగిరి ఇంటి మీదకి వచ్చి అనేక సార్లు మిమ్మల్ని చంపుతామని చెప్పారు. ఇప్పుడు అతను Avinash Reddy కూడా 1 ఇయర్లో దస్తగిరిని కూడా లేపుతామని బహిరంగంగా.
ఆఫీసర్ల మీద కూడా కేసులు పెట్టారు కదా, ఛాలెంజింగ్గా తీసుకోవాలి కదా ఇంకా.
అవును తీసుకోవాలి, కానీ సిబిఐ ఎందుకు అడుగు ముందుకెళ్ళకపోతుంది అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థ. నిజానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 5 సంవత్సరాలు ఇక్కడ చీఫ్ మినిస్టర్గా ఉన్నా కూడా సిబిఐని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన శక్తి తనకు లేదు. కానీ శక్తి లేకపోయినా అక్కడ చేయగలుగుతున్నాడు అంటే కూడా మనం ఆలోచించాలి. అట్లాగే ఈడీ కానీ ఇంతకుముందు వీరు చెప్పారు 21 కేసులు ఉండే vigilance, quid pro quo, money లాండరింగ్కి సంబంధించి అంత high volume of financial amounts involve అయిన కేసెస్ ఇంకా ఇండియాలో ఎవరి మీద లేవు. మరి అవి కూడా 12 సంవత్సరాల నుంచి అతన్ని ఏం చేయలేకపోయినాయి. చీఫ్ మినిస్టర్లను అరెస్ట్ చేసిన చరిత్ర లేదా అంటే చీఫ్ మినిస్టర్లను అరెస్ట్ చేసిన చరిత్ర భారతదేశంలో అనేక సార్లు ఉంది. మన పక్కనున్న జయలలితను కూడా చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, విచారణ చేశారు, శిక్ష కూడా పడింది. ఆమెకి 4,000 కోట్ల రూపాయల అక్రమ ఆర్జనకు సంబంధించి సీజ్ చేసిన డబ్బుని అదే ప్రజలకు అందజేయమని తమిళనాడు ప్రభుత్వానికి కూడా హైకోర్టు అందజేసింది, కర్ణాటక హైకోర్టు విచారించిన తర్వాత. అట్లాగే ఇట్లా ఈ ఇప్పుడు 45,000 కోట్లు ఇప్పుడు కేంద్ర సంస్థల స్వాధీనంలో ఉన్నాయి. వాటిని కనుక విచారణ చేసి ఆ 45,000 కోట్లని ఇస్తేనేమో అటు కేంద్ర ప్రభుత్వానికైనా ట్రెజరీకి ఇవ్వచ్చు, కోశాగారానికి. లేదు ఆంధ్రప్రదేశ్లో దోసుకున్న డబ్బు కాబట్టి ఇప్పుడు కర్ణాటక హైకోర్టు చెప్పినట్టు సిబిఐ కోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తే అది మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందే అవకాశం ఉంది. కానీ వీళ్ళ రాజకీయ శక్తి ముందు ఇవేమీ చేయలేకపోతున్నారు. ఎంతో పవర్ఫుల్ అనుకున్న జయలలిత కూడా తన మీద వచ్చిన కేసుల్ని ఈ విధంగా ఆపుకోలేకపోయింది, జైల్లోకి వెళ్ళక తప్పలేదు ఆమెకి. అట్లాంటి అంతకన్నా పవర్ఫుల్ శక్తులు ఇక్కడ పనిచేస్తున్నాయి. 6 ఏళ్ల తర్వాత కూడా దోషులైన వ్యక్తులు మేము కాదు అని ఇంకెవరినో తీసుకొచ్చి పిక్చర్లోకి ఫస్ట్ టైం ఏమో చంద్రబాబు గారిని లాగబోయారు, ఫస్ట్ వెరీ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లోనే లాగారు కూడా, కానీ అది సాధ్యం కాల. ఇప్పుడు మీరు అడిగారు అసలు ఇప్పటికైనా సిబిఐలో ఏమన్నా చలనం వస్తుందా, ఈమె డాక్టర్ సునీతారెడ్డి గారు వేసిన దాని మీద సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. ఏ రాజ్యాంగ వ్యవస్థ దగ్గరికి ఆమె వెళ్ళలేదు. భారత రాష్ట్రపతిని అడిగింది, హోంమంత్రిని అడిగింది, ప్రధానమంత్రిని అడిగింది. ఇలా ఎన్ని వ్యవస్థలు ఉంటే అన్ని వ్యవస్థల్ని ఆమె కదుపుతానే ఉంది. ఇంతకు మొన్న కూడా మీరు చెప్పారు సిబిఐ కన్నా కూడా ఎక్కువ ఆధారాలు సునీత సేకరించిందని. తర్వాత సుప్రీంకోర్టు కూడా అదే అబ్జర్వేషన్ చెప్పింది. సునీత ఇంప్లీడ్ అయ్యి బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దు చేయమని అడుగుతుంది, కానీ ఇందులో వివేకానంద కేసులో ఈ దర్యాప్తు సంస్థ అయినా మీరు ఎందుకు అడగటం లేదు, మీరు ఎందుకు ఇంప్లీడ్ అవ్వట్లేదు? అసలు అడగాల్సిందే సిబిఐ అడగాలి. ఇంకొకసారి సిబిఐ ఏం చేసింది, దస్తగిరి కూడా తన వ్యక్తిగత ప్రాణహాని ఉందన్నప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అడిగారు సిబిఐని, అది వాస్తవమా అంటే వాస్తవమే నన్ను అంగీకరించారు. అతనికి దర్యాప్తు భద్రత పెంచమని కూడా చెప్పారు. ఒక పక్కన అన్నీ ఒప్పుకుంటూనే వాళ్ళు చేయాల్సిన పని పక్కాళ్ళ మీద వేయటం అంత వనరులు అంత అధికారాలు వ్యక్తులకు ఉంటాయా? సునీత ఒక వ్యక్తి, ఒక బాధితుడికి కుమార్తె ఇప్పటికే బాధల్లో ఉంది. మరి అంత పోరాటం చేయాలంటే సుప్రీంకోర్టు లెవెల్లో ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ పడాలి? ఆమె ఒక డాక్టర్ కూడా వృత్తిరీత్యా ఆమె వృత్తి చేసుకోవాలా? ఈ దర్యాప్తు కూడా ఆమె చేసింది ప్యారలల్గా. మరి అది హోంశాఖకి అవమానమే, సిబిఐ లాంటి సంస్థకి కూడా అవమానమే. సుప్రీంకోర్టు కూడా మరి ఆ అబ్జర్వేషన్ అయితే చేసింది, ఒంటరి మహిళగా ఆమె పోరాడుతుంది, మీరెందుకు ఒక దర్యాప్తు సంస్థగా అన్నప్పుడే అది ఒక చెప్పు దెబ్బ లాంటిది అది. మరి అయినా కూడా మరి వాళ్ళల్లో చలనం రావట్లేదంటే ఇక ఎవరు అంకుశాలు పెట్టి పొడిస్తే వాళ్ళల్లో చలనం వస్తుంది అనేది మనం చెప్పలేని పరిస్థితి.
రైట్ సార్, ఇప్పుడు సునీల్ యాదవ్ కేసు పెడితే ఒకళ్ళు అరెస్ట్ కూడా జరిగింది అంటున్నారు. ఆయన అప్రూవర్గా కూడా మారుతాను అని చెప్తున్నారు. సో అప్రూవర్గా మారితే అన్న అంటే ఇంకొన్ని సాక్ష్యాధారాలు బయటకు వచ్చే అవకాశం ఉందా? అంటే మొదటి నుంచి కూడా ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి Avinash Reddy, ఆయన అరెస్ట్ దాకా అన్నా కూడా వెళ్ళగలిగే ఛాన్స్ ఉంటుందంటారా? అండ్ వాచ్మెన్ రంగయ్య కేసులో కూడా ఒక సిట్ని అయితే ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ దిశగా ఎంక్వైరీ జరిగితే ఇంకా ఈ కేసుకి ఏమన్నా లింక్ అయ్యి ఈ కేసులో ఒక మూమెంట్ ఉండే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
కేసు కొండెక్కిందమ్మా, కేసు ఎప్పుడో కొండెక్కిచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి, Avinash Reddy వీళ్ళందరూ కూడా. కేసు ఇంకెక్కడుంది? ఇప్పుడు 13 లక్షల ఫైళ్ళు అంటే నీకు అక్కడ కనపడతల్లా, ఇది అయ్యేది కాదు, చచ్చేది కాదు.
4-5 సంవత్సరాలు పడుతుందంట రోజువారీ విచారణ చేయడానికి.
అంటే ఏంటంటే ఇదంతా ఒక స్కెచ్, ఒక ప్లాన్, ఒక పకడ్బందీగా మనం చూసినట్లయితే మొదటి నుంచి 6 ఏళ్లలో ఈ కేసును ఎలా నడిపారు, ఎలా జరిగింది ఆ హత్య, ఇవన్నీ చూస్తే నీకు రాజమౌళి అయితే 6 సినిమాలు తీయాలి. ఇది బాహుబలి 1, బాహుబలి 2 తీశాడు. ఇది మాత్రం నీకు సీక్వెన్స్ 6 తీయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు 6 చనిపోయారు. ఏది ఇప్పుడు ఇతనికి రక్షణ కల్పించమని ఇతను అడిగాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన అతని పేరేంటి, సునీల్ యాదవ్. దస్తగిరి, అసలు దస్తగిరి భార్య మొన్న గొడవ చేసింది. ఏంటి, ఆ మీద పడి అవినాష్ అన్న, రవి అన్న అంటే ఎవరు, రవి, అవినాష్ పేరు చెప్పి సంవత్సరంలో మీ ఆయన నరుకుతామన్నారు. ఎవరిని? దస్తగిరిని. ఉండనిస్తారా సంవత్సరం అన్న దస్తగిరిని?
లేకపోతే ఇతనెవరు? సునీల్ యాదవ్ పరిస్థితి ఏంటి? ఇతను మరి ఇవాళ వీళ్ళని కాపాడుకోవటం ఒక ఎత్తు, ఆ కేసు కొలిక్కి తీసుకురావడం ఒక ఎత్తు, హంతకుల్ని అరెస్ట్ చేయటం ఒక ఎత్తు, ఈలోపు బంతి ఆట. అంటే ఎలా చనిపోయారు ఆరుగురు? ఇప్పుడు నిద్రపోతున్నాడు ఎవరు? గంగాధర్ రెడ్డి. నిద్రపోయే గంగాధర్ రెడ్డి ఎట చచ్చిపోయాడు? 49 ఏళ్ళు. అతను 10 కోట్లు కనుక ఇస్తే ఈ కేసు నేను ఎత్తనేసుకుంటే 10 కోట్లు ఇస్తామన్నారని అతనే సిబిఐకి చెప్పాడు. నిద్రలో చచ్చిపోయాడు. నీకేమన్నా అనుమానం ఉందా? అంటే ఒకడు శ్రీనివాసరెడ్డి, వాడు మరి కూల్ డ్రింక్లో విషపు గుళికలు కలుపుకుని చచ్చిపోయాడు. అంటే 2 సార్లు అతను ఎస్పీకి ఫిర్యాదు చేశాడు, నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉందని. అతను సూసైడ్ నోట్ రాశాడు. సూసైడ్ నోట్ ఎలా ఉంది? ఎన్ని దస్తూరీలు ఉన్నాయి దాని మీద? 2 దస్తూరీలు. అంటే ఏంటి, ఏం జరుగుతోంది? 36 ఏళ్ళు ఒక డాక్టర్ గారు డమాల్ చచ్చిపోయాడు. ఆయన వయసు ఎంత? 36 ఏళ్ళు. ఆయన వెళ్ళి సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వీళ్ళందరి గురించి ఆయన కూడా చెప్పాడు సిబిఐకి. కానీ 36 ఏళ్లకే డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి చచ్చిపోయాడు. అతను అసలు అక్కడ ఎంపీ క్యాండిడేట్ అన్నారు. అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వట్లేదు జగన్, ఇంత మరి నిందపడింది కదా, మరి అమ్మ వద్దంటోంది, చెల్లెళ్ళు ప్రచారం చేస్తున్నారు, శాపాలు పెడుతున్నారు, అవినాష్ని తప్పించి ఇతనికి ఇస్తారన్నారు టికెట్ కడప ఎంపీగా. అతనే జగన్మోహన్ రెడ్డికి ఇన్ఛార్జి ఎక్కడ పులివెందుల్లో. ఈయన ముఖ్యమంత్రి కదా, ఈయన పులివెందుల వెళ్ళకపోతే ఆయన చూస్తాడని అతన్ని పెట్టుకున్నాడు. 36 ఏళ్ళకి ఇలా చనిపోయాడు. అదేదంటే ఏదో మెదడు గిదడు అంటారు, ఏదో బ్రెయిన్కి సంబంధించింది అంటారు. 70 ఏళ్ల వృద్ధుడు, ఫేమస్ డాక్టర్ పులివెందుల, ఒక ముఖ్యమంత్రి గారికి వియ్యంకుడు, ఒక ముఖ్యమంత్రి గారికి మాంగారు, పిల్లనిచ్చిన మాంగారు డమాల్. కరోనా అన్నారు అపోలోలో. కరోనా వచ్చిన Vijayasai Reddy బ్రహ్మాండంగా ఉన్నాడు, కరోనా వచ్చిన బొత్స సత్యనారాయణ బ్రహ్మాండంగా ఉన్నాడు, ఎల్లంపల్లి శ్రీనివాస్ అపోలోలోని వీళ్ళకి కూడా ట్రీట్మెంట్, వీళ్ళు బతికారు, ఆయన చచ్చిపోయాడు. అరే ఆ రంగన్న వాచ్మన్న లేటెస్ట్ డెత్ స్లో పాయిజనా, ఏదో గాయం కాలికి అంటారు, కాలికి గాయమైందంటారు, మరేమో స్లో పాయిజన్ అన్నారు, మరి అది సిట్టు వేసినట్టున్నారు. అసలు దీనిపైన నీకు క్యాబినెట్లో డిస్కషనా? అది మంత్రి మండలి, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, మంత్రులు లోకేషు, ఈ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలి, పెట్టుబడులు ఎలా తేవాలి, పరిశ్రమలు ఎలా పెట్టాలి, యువతకు ఉపాధి ఎలా కల్పించాలి, మనం ఇన్ని హామీలు ఇచ్చాం కదా, ఏంటి సూపర్ సిక్సా, అవి ఎలా అమలు చేయాలి, ఎన్ని చేశాం, ఈ కదా డిస్కషన్ చేయాల్సింది క్యాబినెట్లో. ఏం చేశారు? దేని మీద డిస్కషను?
చంద్రబాబు అసలు ఆయన చాలా ఫీల్ అయ్యారంటే, ఏంటి అసలు ఈ చావులేంటి, ఆరుగురు ఢమ ఢమ ఆరుగురు చనిపోవడం ఏంటంటే డీజీపీని పిలిచారట హరీష్ కుమార్ గుప్తా. ఏం చేస్తాడు గుప్తా? ఫుట్బాల్ అంటే ఆయన చెబుతాడా? బంతాట ఆడుతున్నారని ఆయన చెప్పగలరా? డీజీపీ చెప్పగలరా? జడ్జి గారు చెప్పగలరా? సిబిఐ డైరెక్టర్ చెప్పగలడా? మొత్తానికి ఫుట్బాల్ మాత్రం మామూలుగా ఆడటలేదు. హంతకులదే ప్రస్తుతానికి పైచేయిగా ఉంది. మరి రాబోయే మ్యాచ్ ఎట్లుంటుందో చూడాలి. ఇప్పటికీ విరామం ప్రకటిస్తావా?
అంతకుమించి మనం కూడా చేసేది ఏం లేదు సార్. ఇంకా కాకపోతే సునీత గారికి న్యాయం జరగాలని, వైఎస్ వివేకానంద రెడ్డి గారికి కూడా న్యాయం జరగాలని కోరుకుందాం. Thank you so much sir. Thank you so much.
Thank you అమ్మ గోవర్ధిని, మన వీక్షకులకు.
ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.